నమస్తే, నేను Madhu. Demon Pawan Rithu Bigg Boss షోలో ఏ మాత్రం వాళ్ళకి ఫ్యాన్ ఫాలోయింగ్ పెరిగిందో అందరికీ తెలిసిన విషయమే. అయితే ఇప్పుడు బిగ్ బాస్ షో అయిపోయిన తర్వాత ఇప్పుడు వీళ్ళు మళ్ళీ ఇంకొక డాన్స్ ప్రోగ్రామ్ లో, అదే బీబీ అనే డాన్స్ ప్రోగ్రామ్ లో తలుక్కుమని మెరిశారు. అయితే ఫస్ట్ ఎపిసోడ్ సజావుగానే సాగింది. మరి సెకండ్ ఎపిసోడ్ వచ్చేసరికి డీలా పడిపోయారు. అసలు ఏం జరిగింది? మరి వీరికి నిజంగానే ఆ డాన్స్ ప్రోగ్రామ్ లో అంత కెపాసిటీ ఉందా? ఈ రోజు మనం తెలుసుకుందాం. ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు సీనియర్ జర్నలిస్ట్ సిఎస్ రావు గారు. వారిని అడిగి మరిన్ని విషయాలను తెలుసుకుందాం. నమస్కారం సార్.
నమస్తే.
సార్, బిగ్ బాస్ షో తర్వాత demon pawan గానీ రీతు గానీ వీరిద్దరి కెమిస్ట్రీ గురించి బిగ్ బాస్ షోలో కూడా చాలా వార్తలే వచ్చాయి. కానీ ఇప్పుడు బిగ్ బాస్ షో తర్వాత మళ్ళీ వీరిద్దరు జంటగా ఇప్పుడు బీబీ షోలో కనిపిస్తున్నారు. అయితే ఫస్ట్ ఎపిసోడ్ సజావుగానే సాగినప్పటికీ సెకండ్ ఎపిసోడ్ లో ఎందుకని సార్ డీలా పడిపోయారు?
జనరల్గా సెలబ్రిటీ కావడం అనేది ఈజీ, ఆ సెలబ్రిటీ స్టేటస్ని మెయింటైన్ చేయడం అనేది వెరీ టఫ్.
కష్టం. అవును.
ఒక సెలబ్రిటీ కాదు, ఇప్పుడు మన కెరీర్లో కూడా మనం ఒక స్థాయికి వెళ్తాం. జనరల్గా ఎవరైనా సరే ఒక స్థాయికి వెళ్ళిపోతూ ఉంటారు.
అవును.
అక్కడికి వెళ్ళిన తర్వాత అక్కడ నిలబడడం అనేది చాలా టఫ్. అక్కడ నిలబడగలిగితే సక్సెస్, అక్కడ నిలబడలేకపోతే ఫెయిల్యూరే.
అవును. అవును.
రీతు చౌదరి డెమాన్ దగ్గరికి వచ్చేటప్పటికి వాళ్ళు అసలు బిగ్ బాస్ షోలోనే అసలు డె డెమాన్ పవన్ ఫైనల్కి వస్తాడని చెప్పి ఎవరు ఎక్స్పెక్ట్ చేయలే.
అవును.
సరే, రీతు ఆ ఏదో సీరియళ్ళు కొన్ని కొన్ని సినిమాల్లో ఏదో ఉంది, అటు ఏదో మామూలుగా కొంచెం పరిచయం.
ప్రోగ్రామ్స్ లోను సీరియల్స్ లోను జబర్దస్త్ లోను. అవును.
సో రీతు, సరే రీతు ఏదో కేసులు ఉన్నాయి కొన్ని. సో మొత్తం మీద జనాల్లో నానుతున్నటువంటి ఒక రీతు చౌదరి అని చెప్పి అనుకోవాలి.
అవును. పేరు అవును. అవును.
సరే, వీళ్ళు బిగ్ బాస్ షోకి వెళ్ళిన తర్వాత బిగ్ బాస్ షోలో హైలైట్ కావాలంటే సూత్రం ఏంటంటే ఏ బాండింగ్ నడపాలి, లవ్ ట్రాక్ నడపాలి.
అవును.
లవ్ ట్రాక్ నడిపితే క్రేజ్ వస్తుంది. సో డి demon pawan చెప్పాడు కదా, ఫస్ట్ అసలు నేను తనుజాకి లైన్ వేసాను, తనుజ పడలేదు, అందుకని ఆప్షన్ కింద త రీతుని సెలెక్ట్ చేస్తున్నా అని చెప్పాడు కదా, అతనే చెప్పాడు.
<laughs> రీతు. అవును. అవును.
సో కాబట్టి మొత్తానికి వీళ్ళిద్దరూ లవ్ ట్రాక్ నడిపారు. సరే, ఆ లవ్ ట్రాక్ అనేది only B Bigg Boss show వరకు పరిమితమా, లేదంటే బిగ్ బాస్ షో అయిపోయిన తర్వాత కూడా కంటిన్యూ చేస్తారనేది ఒక కొంత చర్చ నడిచింది.
అవును.
పైగా రీతు చౌదరి బిగ్ బాస్ హౌస్లో ఉన్నంతకాలం డెమోన్ తన పర్ఫార్మెన్స్ని బయటికి తీలే.
అవును.
ఎప్పుడైతే రీతు చౌదరి బయటకు వచ్చిందో తన పర్ఫార్మెన్స్ బయటకు వచ్చింది, పూర్తి డిఫరెంట్.
అవును.
అప్పటి వరకు ఒక యాంగిల్ అయితే తర్వాత ఇంకొక యాంగిల్ మనకు కనిపించింది బిగ్ బాస్ షోలో.
ఇంకో అవును. అవును.
సరే, అతను సూట్ కేసు తీసుకుని బయటకు వచ్చాడు. బయటకు వచ్చిన తర్వాత ఇప్పుడు బీబీడి ప్రోగ్రాంలో తలుక్కుని మెరిచారు. ఈ బీబీడి ప్రోగ్రాంలో వాళ్ళు క్లిక్ అయ్యారా అని అంటే ఫస్ట్ ఎపిసోడ్లో వాళ్ళు నడిపినటువంటి, అంటే జనరల్గా వాళ్ళిద్దరి మీద ఒక లవ్ ట్రాక్ అనేది ఒక ఒపీనియన్ ఉంటుంది ఆడియన్స్కి.
అవును. అవును.
దాన్ని ఇంకో లెవెల్కి తీసుకెళ్లేటువంటి ప్రయత్నంలో భాగంగా రొమాన్స్కి సంబంధించినటువంటి దాన్ని పండించాలని చెప్పి కొరియోగ్రఫీ చేశారు.
అవును.
ఆ కొరియోగ్రఫీ చేసిన తర్వాత సరే వాళ్ళు ఏదో రొమాన్స్ని పండించారు, కొంతమేరకు బెటర్ అని చెప్పి శేఖర్ మాస్టర్ హోస్ట్ కదా, ఆయన జడ్జి కదా, సో ఆయన బాగుంది అద్భుతం అని చెప్పేసి అందరూ అన్నారు.
అవును. అవునవును. అద్భుతం అనలేదు కానీ సార్ ఆయన ఓకే ఫస్ట్ ఎపిసోడ్ కదా మళ్ళీ చూద్దాం అన్నట్లు అన్నారు.
ఫస్ట్ ఎపిసోడ్ ఓకే బాగానే ఉంది అన్నట్టు అందరూ పాస్ చేశారు.
అన్నారు. అవును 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 స్కిప్ చేశారు అంతే.
పాస్ చేశారు కదా అందరూ జడ్జి. ఇప్పుడు ఈయన పాస్ చేసిన తర్వాత మిగతా వాళ్ళు అందరూ పాస్ చేసేసారు.
అవును అవును.
అయిపోయింది. అయిపోయిన తర్వాత రెండో ఎపిసోడ్ వచ్చింది. రెండో ఎపిసోడ్లో అసలు వాళ్ళు ఇద్దరికి కెమిస్ట్రీ కాదు కదా, ఫిజిక్స్ కూడా కుదరలా.
ఓకే.
జనరల్గా ఫస్ట్ ఎపిసోడ్లో ఫిజిక్స్ కుదిరింది, కెమిస్ట్రీ కుదరకపోయినా ఫిజిక్స్ కుదిరింది.
అవును.
అంటే ఫిజి ఫిజికల్గా ఫిజికల్ మూమెంట్ కుదిరింది, కెమిస్ట్రీ అయితే కుదరలేదు.
అవును అవును అవును.
కానీ ఇప్పుడు రెండో దాంట్లో ఫిజిక్స్ పోయింది, కెమిస్ట్రీ పోయింది, రెండు పోయినాయి.
<laughs>
ఆ తర్వాత లెక్కలు కూడా పోయినాయి. లెక్కలు పోయేటప్పటికి జడ్జిలు ఏమన్నారు, ఇంతకన్నా వరస్ట్ డ్యాన్స్ ఇంకోటి ఉండదు అన్నట్టుగా మాట్లాడారు వాళ్ళు.
అవును అవును.
ఆయన డిసప్పాయింట్ ఎందుకు చేయటం అని చెప్పి మళ్ళీ మీరు ప్రాక్టీస్ చేయండి, నెక్స్ట్ దానికి బాగా పర్ఫార్మెన్స్ చేయండి, మీ మూమెంట్స్ బాగాలేవు, మీ కోఆర్డినేషన్ బాగాలేదు, మీరు చేయాల్సిన కొరియోగ్రఫీ ఏంది, మీరు చేసింది ఏంది, అదేదో సినిమాలో బ్రహ్మానందం అన్నట్టు తగిడి తగిడి దమ్ నీ చెప్పిన తాళం ఏంది, నువ్వు చేసిన డ్యాన్స్ ఏంటి, నువ్వు పాడిన రాగం ఏంటి ఏదో అంటాడు.
<laughs> <laughs> అవును
ఆ టైప్లో జడ్జిలందరూ పాపం విసుక్కున్నారు.
అవును.
దాంతో సహజంగా ఆడియన్స్లో గ్రాఫ్ అయితే పడిపోతుంది. ఇప్పుడు బిగ్ బాస్ హౌస్ నుంచి వచ్చినటువంటి వాళ్ళల్లో ఫస్ట్ నుంచి తీసుకున్నప్పుడు మొన్న జరిగింది సీజన్ నైన్ అనుకుంటా, ఎంతమంది సెలబ్రిటీస్ క్లిక్ అయ్యారు అంటే బిగ్ బాస్ హౌస్కి పోయినంత మాత్రాన సెలబ్రిటీస్ అయిపోయి దాన్ని స్టేటస్ని మెయింటైన్ చేస్తున్నటువంటి వాళ్ళు ఎక్కడున్నారు అసలు?
నైన్ అవును.
ఎవరైనా ఉన్నారా? దాదాపు ఎవరు కనిపించరు.
అవును.
బిగ్ బాస్ హౌస్కి పోతుంది ఎవరు అసలు? సెలబ్రిటీస్ పోతున్నారా?
అటు ఇటుగా ఉన్నారు.
సోషల్ మీడియాలో ఎవరు వైరల్ అయితే ఆ టైంకి, బిగ్ బాస్ సీజన్ నడిచే టైంకి ఎవరు వైరల్ అయితే, ఎవరు ఇన్ఫ్లుయెన్సర్స్గా ఉంటే వాళ్ళని తీసుకెళ్ళి ఆడ పెడుతున్నారు, వాళ్ళే సెలబ్రిటీస్.
అవును. వాళ్ళు. అవును. అవును.
మరి వాళ్ళు సెలబ్రిటీస్ ఎట్ అవుతారు అసలు? సెలబ్రిటీ అంటే ఒక రంగంలో దాంట్లో నిష్ణాతులై ఉండాలి, దాంట్లో ఒక పీక్ స్టేజ్కి వెళ్ళి ఉండాలి, దాంట్లో అనుభవం కలిగి ఉండాలి.
అవును. అవును.
బిగ్ బాస్ షోకి వెళ్ళినంత మాత్రం సెలబ్రిటీ స్టేటస్ నాకు వచ్చేసిందని ఎవరికి వాళ్ళే ఒక ట్యాగ్ వేసేసుకొని బయటకు వస్తే వాళ్ళని ఎవరు గుర్తుపడతారు?
ట్యాగ్ వేసుకొని
ఇవాళ బిగ్ బాస్ హౌస్లో ఉన్న వాళ్ళని ఎంతమంది గుర్తుపడతారు అసలు? వరుసగా నాలుగు సినిమాలు ఫ్లాప్ అయితే పాపులర్ హీరోస్ని మర్చిపోతున్నారు జనాలు.
మర్చిపోతున్నారు. అవును.
అలాంటి బిగ్ బాస్ హౌస్లో అంతమందిని తీసుకుంటే ఎవరెవరు ఎలిమినేట్ అయ్యారు, ఎవరు బిగ్ బాస్లో ఉన్నారు, ఎవరు ఏ పర్ఫార్మెన్స్ ఏంటి అనేది గుర్తుంటుంది అసలు? అసలు నాకు తెలిసి సీజన్ వన్ సీజన్ టూలో పార్టిసిపేట్ చేసిన వాళ్ళు ఇప్పుడు ఎవరు గుర్తు కూడా ఉండరు, గుర్తు కూడా ఉండరు.
ఎవరు గుర్తుకుండరు. అవును అవును సార్. అవును.
మరి అలాంటిది ఇప్పుడు విన్నర్ అతను ఉన్నాడు కదా, కళ్యాణ్, విన్నర్ కళ్యాణ్ ఇప్పుడు గుర్తున్నారు ఆడియన్స్కి అసలు?
కళ్యాణ్ లేడు సార్.
క్రమేణా మర్చిపోతున్నారు.
అవును.
ఇప్పుడు వాళ్ళు ఆ బిగ్ బాస్ నుంచి బయటకు వచ్చిన తర్వాత కళ్యాణ్ పర్ఫార్మెన్స్ ఏంటి అసలు? ఆ ఒక్కరోజు రెండు రోజులు కనిపించాడు, తర్వాత లేదు.
అవును. లేదు.
ఇప్పుడు తనూజ ఉంది, తనూజ ఒరిజినల్గా తను సీరియల్ యాక్టర్ కాబట్టి తనకు ఒక సెలబ్రిటీ స్టేటస్ ఉంటుంది, తను క్యారీ ఆ సెలబ్రిటీ స్టేటస్ని క్యారీ చేస్తారు.
అవును. అవును.
ఆవిడ ఆవిడతో ఉంటే తనకి సెలబ్రిటీ హోదా వస్తుందని చెప్పేసి కళ్యాణ్ ప్రయత్నం చేశారు. కొంతవరకు సక్సెస్ అయ్యాడు. బిగ్ బాస్ హౌస్లో ఉన్నంత వరకు సక్సెస్ అయ్యాడు. బిగ్ బాస్ హౌస్ నుంచి బయటకు వచ్చిన తర్వాత ఏమైంది, తనూజ వేరు కళ్యాణ్ వేరు అనే యాంగిల్లో వచ్చేసింది.
<chuckles> కళ్యాణ్
పైగా తనూజను మోసం చేశాడు కళ్యాణ్ అనేది కూడా వచ్చింది కదా అతని మీద. కాబట్టి అది ఏదో తాత్కాలికమైనటువంటి ఆ హైప్ని బేస్ చేసుకుని వీళ్ళేదో సెలబ్రిటీ అయిపోయామని చెప్పి ఫీల్ అయిపోయి ఎట్ట పడితే అట్ట చేస్తే ఎక్కడా కూడా క్లిక్ కాలేదు. కష్టం అనేది ఉంటుంది, ప్రతి దాంట్లో కష్టం అనేది ఉంటుంది, కమిట్మెంట్ అనేది ఉంటుంది. కష్టము, కమిట్మెంటు వీటన్నిటితో పాటు అదృష్టం కూడా కలిసి రావాలి. కోట శ్రీనివాసరావు గారు చెప్తారు, గుమ్మడికాయ అంటే టాలెంట్ ఉన్నా ఆవగించంత అదృ అదృష్టం ఉండాలి. ఆ అదృష్టం ఎప్పుడు ఎక్కడో ఒక చోట కనిపిస్తుంది అంతే, పర్మనెంట్గా కనిపించదు. పర్మనెంట్గా ఎప్పుడు కనిపిస్తుంది? నీకు అదృ నీకు కృషి, కష్టము, కమిట్మెంట్ ఇవన్నీ ఉన్నప్పుడు ఇది క్యారీ అవుతుంది అదృష్టం అనేది. ఒకసారి లైఫ్లో తట్టు అలా తట్టిద్ది, ఆవగించంత అదృష్టం అనేది తట్టిద్ది. ఆ తట్టింది వీళ్ళిద్దరికి ఎక్కడ? బిగ్ బాస్ హౌస్లో తట్టింది. ఇప్పుడు బీబీడీకి వచ్చేటప్పటికి ఏమైంది, బోల్తా పడ్డారు వాళ్ళిద్దరు. బోల్తా పడి అసలు అది ఆ డ్యాన్స్ కనీసం చూస్తుంటే అసలు కొరియోగ్రాఫ్ చేసింది ఎవరని అనిపిస్తుంది ఒక్కోసారి.
అవును సార్.
పోనీ ఆ కొరియోగ్రఫీ తప్పు కాకపోయినా వీళ్ళ ఫిజికల్ మూమెంట్, వీళ్ళ కోఆర్డినేషన్ అనేది అసలు లేదు. అంటే వీళ్ళ ఫిజికల్కి మైండ్కి సంబంధం లేకుండా ఉంది వాళ్ళిద్దరికి. నేను అందుకే చెప్పింది ఫిజిక్స్ లేదు, కెమిస్ట్రీ లేదు వాళ్ళిద్దరికి,
టైమింగ్స్ కూడా లేవు.
అదే మ్యాథ్స్ కూడా లేదు, అదే మ్యాథ్స్ లేదండి, ఫిజిక్స్ కెమిస్ట్రీ లేదు, మ్యాథ్స్ కూడా లేవు. సో కాబట్టి వాళ్ళకి పిచ్చిలేసింది జడ్జెస్కి, అవి చూసే ఆడియన్స్కి ఇంకా పిచ్చిలేసింది. ఆ ప్రోగ్రామ్ రేటింగ్ టోటల్గా పడిపోయింది.
పడిపోయింది,
నెక్స్ట్ టైం వీళ్ళు వచ్చినప్పుడు ఇంకా దారుణంగా పడిపోతుంది. సో కాబట్టి బహుశా నేను అనుకోవటం వీళ్ళు వైల్డ్ కార్డులో ఎంట్రీ అయ్యారు దానికి బీబీడీకి, ఎగ్జిట్ కూడా అదే అవుతారు. ఎగ్జిట్ కూడా అంతే తొందరగా
ఎంత స్పీడ్గా వచ్చారో అంత స్పీడ్గా వెళ్ళిపోతారు,
అంత స్పీడ్గా వెళ్ళిపోయేటువంటి అవకాశం ఉంది.
అవును.
కాకపోతే వాళ్ళు కష్టపడాలి, జడ్జిలు కూడా అదే చెప్పారు కదా, మీరు కష్టపడాలి, చాలా ప్రాక్టీస్ చేయాలి, ఎంతో ప్రాక్టీస్ చేస్తేనే ఈ వేదిక మీద క్లిక్ కాగలరు, మీరేదో ఆషామాషికి వచ్చేసి మీరు వెళ్తే క్లిక్ కాలేరు అని చెప్పారు. అంటే ఒక రకంగా చెప్పాలంటే ఘోరమైనటువంటి అవమానం జరిగింది వాళ్ళకి. ఇంకొకరు అయితే ఇంకొక ఎపిసోడ్కి రారేమో, అయితే వాళ్ళు వస్తారు.
అవును,
రీతు చౌదరి వస్తుంది, డెమాన్ వస్తారు, ఎందుకంటే వాళ్ళకి అమౌంట్ కావాలి కాబట్టి వస్తారు. కానీ ఈసారి కూడా ఫెయిల్ అయ్యారు అనుకోండి, ఈసారి కూడా ఫెయిల్ అయితే అసలు వాళ్ళని కనపట్టించుకోరు. అంటే వీళ్ళు ఒక ఎపిసోడ్ని చూసి ఇంకొక ఎపిసోడ్ని ఫాలో అవుతుంటారు జనరల్గా. ఇప్పుడు రష్మి సుధీర్ వీళ్ళిద్దరిని చూపించి ఈటీవీలో రేటింగ్ పెంచుకున్నారు చాలా కాలం పాటు. సేమ్ అదే వీళ్ళు కూడా ఇప్పుడు ఏది స్టార్ మాలో కూడా అదే అదే తరహాలో చేసి రేటింగ్ పెంచుకోవాలని ప్రయత్నం చేస్తున్నారు అని అనిపించింది నాకైతే. ఇప్పుడు వాళ్ళు ఏదైతే ఫార్ములాతోటి రేటింగ్ని అలా కాపాడుకుంటూ వచ్చారో షో రేటింగ్ని రష్మిక సుధీర్ తోటి, ఇక్కడ కూడా వీళ్ళిద్దరికి ఏదో లవ్ ట్రాక్ ఉంది కాబట్టి అదే లవ్ ట్రాక్లో చూస్తారు ఆడియన్స్, మనకు కూడా రేటింగ్ వస్తుంది అని చెప్పేసి వీళ్ళు అనుకొని వీళ్ళు ఎంకరేజ్ చేస్తున్నారు.
అవును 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 అవును.
వీళ్ళు పోతారు, వాళ్ళు పోతారు, ఇద్దరు పోయే పరిస్థితి కనపడుతుంది.
ఏదేమైనా సరే ఇప్పుడు demon pawan అండ్ రీతు యొక్క డాన్స్ పర్ఫార్మెన్స్ మాత్రం డీలా పడిపోయిందని చెప్పొచ్చు. మరి జడ్జిలు అయితే ఇంకొక అవకాశం ఇవ్వడం జరిగింది. మరి వెయిట్ చేసి చూద్దాం నెక్స్ట్ ఎపిసోడ్ లో వాళ్ళ డాన్స్ పర్ఫార్మెన్స్ ఏమైనా ఇంప్రూవ్ అవుతుందా, లేకపోతే ఇదే విధంగా ఉండి ఇలాగే షో నుంచి ఎలిమినేట్ అవుతారా అనేది. Thank you so much. Thank you.